Hi guys, welcome back to one more vlog. ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే a day in my life చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే నైట్ అయింది. మా అన్నయ్య రూమ్ దగ్గర ఉన్నా. సో వీళ్ళ దగ్గర ఉంటే నా రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా. ఇక్కడ ఉంటే ఖచ్చితంగా లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ కూడా అవుతుంది మేము పడుకునేసరికి. కొన్ని కొన్ని గేమ్స్ ఆడుకొని పడుకుంటాము. ఆర్ ఫోన్లో కానీ లేకపోతే కార్డ్స్ కానీ ఆడి పడుకుంటాం మేమైతే. చూపిస్తా ఒకవేళ ఇప్పుడు మేము ఆడితే. గేమ్స్ అయితే ఏం ఆడుకోలే. నా దగ్గర ఐప్యాడ్ ఉంటే మాత్రం ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే యూట్యూబ్ ఓపెన్ చేసి మన ఛానల్ ఓపెన్ చేస్తాను నేను.
That's
That's what I'm doing here. చాలాసేపు స్క్రోలింగ్ చేసి యూట్యూబ్లో చాలా టైం స్పెండ్ చేసిన తర్వాత చిన్నగా గేమ్ ఆడుకున్న దాంట్లోనే ఇక్కడ మన ఛానల్ పేజ్ని చూపిస్తున్నా, లాస్ట్లో కూడా చూపిస్తా.
ఇనే
Six hours later, the next day.
Early morning six thirty అట్లా లేసా నేనైతే. బయటకు వచ్చి చూస్తే ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ మా అన్నయ్య రూమ్ దగ్గర చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉంటాయి, అక్కడ పూజ జరుగుతుంది.
వి
వీళ్ళ దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి. Do it today book చాలా బాగుంది, కొంచెమే చదివా నేనైతే. ఇక్కడ నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే లైవ్ ఫిషెస్ ఉంటాయంట ఇక్కడ, తీసుకుందామని వెళ్తున్నాం.
మేము
మ్యాంగో సీజన్ స్టార్ట్ అయింది. నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ మీకు చూపిస్తున్నా, కాకపోతే ఈ జూమ్ చేసిన దాంట్లో మీకు ఏం కనిపించట్లే. ఈ చెట్టుకు మొత్తం మ్యాంగోసే ఉన్నాయి, కొంచెం స్పేస్ కూడా లేదు అసలు. ఇక్కడ మా అన్నయ్య రూమ్ కానుకొని ఒక మ్యాంగో ట్రీ ఉంది, వీటికి కూడా అట్లనే ఉన్నాయి మ్యాంగోస్. చాలా బాగుంటది టేస్ట్ కూడా దీని. గోదావరి కట్స్కి వెళ్ళాం. ఇక్కడ ఎప్పుడు లైవ్ ఫిషెస్ ఉంటాయి. మేము వెళ్ళిన రోజు అయితే లైవ్ ఫిషెస్ లేవు. సో ఆప్షన్ మాకు కంట్రీ చికెన్ ఫ్రీ గ్రోన్ ఉన్నాయి, నాటుకోళ్ళు ఉన్నాయి.
నెక్స్ట్ అంటే
వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్రెష్ గా ప్రాసెస్ మొత్తం మన ముందే చేస్తారు.
అండ్
అండ్ మటన్ కూడా తీసుకున్నాం మేము.
Tomorrow. Uh.
మేము మటన్ తెచ్చుకున్నాం అన్న విషయమే మర్చిపోయా నేను. నెక్స్ట్ డే నేను ఓపెన్ చేసి చూస్తే ఫ్రిడ్జ్, దాంట్లో మటన్ ఉంది.
నేను
మటన్ కర్రీ ఎలా చేస్తానో మీకు కూడా ఆ ప్రాసెస్ చూపించాలనుకున్నా. సో ఇక్కడ మటన్ తీసుకున్నా, half K G mutton. Mutton curry అంటే ఓ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు, అదేం ఉండదండి.
mutton
మనం ఫ్రెష్గా మటన్ తీసుకొచ్చుకొని దాన్ని నీట్గా వాష్ చేసి దాంట్లో పసుపు, సాల్ట్, మన స్పైస్కి తగినంత కారం కూడా వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ వేసా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసా. నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ ఉండాలి, అప్పుడే బాగుంటుంది అది. కొరియాండర్ పౌడర్ కూడా వేసా ఒక one tablespoon. Two and half tablespoons ginger garlic paste చేసుకున్నా.
ఒక
నెక్స్ట్ మటన్ మసాలా వేసుకోవాలి. నేనైతే దీంట్లో గరం మసాలా అలాంటివి ఏం వేయలేదు ఇంకా.
లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నీట్గా మిక్స్ చేసుకోవాలి దీన్ని. హాఫ్ కేజీ మటన్కి వన్ కప్ ఆఫ్ వాటర్ పోసా. మరి ఇంతకంటే ఎక్కువ పోయకూడదు వాటర్, మెత్త మెత్తగా అయిపోతాయి. ఇంకా మటన్ కర్రీ చేసేటప్పుడు కొంచెం ఫస్ట్ ప్రెషర్ కుక్కర్లో చేసుకోవాలి, తర్వాత మనం చిన్న కళాయిలో అయినా చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నా. దీనికి ప్రెషర్ కుక్కర్ పైన విజిల్ ఉంటుంది కదా, అది పెట్టేటప్పుడు మనం టిష్యూ పేపర్ పెట్టి అది పెడితే విజిల్ వచ్చినప్పుడు వాటర్ పొంగకుండా ఉంటాయి.
ఒక ఫోర్
విజిల్స్ తర్వాత మంచిగా కుక్ అయింది ఇక్కడ నాకు. నెక్స్ట్ స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందాక వన్ టేబుల్ స్పూన్ వేసాను నేను ప్రెషర్ కుక్కర్లో. నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు మనకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
అప్పుడు
మనం ఆయిల్ తక్కువ వేసుకుంటే టేస్ట్ అంత మంచిగా రాదు. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం చేసి కుక్ అయిన మటన్ని దాంట్లో వేసుకోవాలి.
ఆయిల్
ఆయిల్ని మరీ హీట్ చేయొద్దు. ఒకవేళ మరీ హీట్ చేసి ఉంటే మనం ఈ మటన్ వేసేటప్పుడు మన మీద మొహం మీదకి వచ్చి పడుతుంది. సో that మనం లైట్గా వేడున్నప్పుడే మటన్ని కూడా దాంట్లో వేసేయాలి.
వేడి
నేను మరీ ఫ్రై లాగా చేయలేదు, బాగా కర్రీ ఉంచలేదు దాంట్లో. ఒకవేళ మీకు గ్రేవీ కావాలి అనుకున్నట్లయితే మీరు ఈ టైం అప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను కొంచెం టైం తిప్పుతూ తిప్పుతూ ఉన్నాక లైట్ ఫ్రై అయినాక తీసేసాను.
ఈ నేను
టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇట్లా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది.
నాకు
నాకు ఈ కర్రీ చేయడానికి పెద్ద టైం ఏం పట్టలేదు, జస్ట్ ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది curry.
Taste.
Tasty tasty mutton curry ready. చాలా మెంబర్స్ మన ఛానల్ చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please make sure to subscribe. మీరు ఒకవేళ మటన్ కర్రీ ట్రై చేసి ఉంటే ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And don't forget to like, share and subscribe.